Hello friends, good morning, welcome back to my channel. నేను మీ సంజన. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో మార్నింగ్ మార్నింగే ఇంకా కోళ్ళు అయితే తీసుకొచ్చాడు డాడీ. ఈరోజు సండే అనమాట. Sunday vlog అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈరోజు వచ్చేసి మేము టెంపుల్కి వెళ్తున్నాం అనమాట, పోచమ్మ తల్లి టెంపుల్కి. దేవతకైతే ఈరోజు చేసుకుంటున్నాము. సో ప్రతి ఇయర్ అయితే ఈ టైంలో చేసుకుంటాము. అంటే ఉగాదికి ముందు 2 వారాలు ఉంటాయి కదా, ఈ టైంలో అయితే దేవతకి అందరూ చేసుకుంటూ ఉంటారు. సో ఉగాది దాటిన తర్వాత చేయొద్దని చెప్తారన్నమాట. ఇంకా ఇక్కడైతే అన్ని ప్రిపరేషన్స్ అవన్నీ జరుగుతున్నాయి. అక్క వాళ్ళు మార్నింగ్ మార్నింగే వచ్చేసారు. సో ఇంకా మా అక్క బావ ఇద్దరు వచ్చారన్నమాట. ఇంకా దేవుళ్ళకైతే మంచిగా దీపం పెట్టేసి అమ్మ బోనం అన్నీ మంచిగా రెడీ చేసేసి పెట్టిందనమాట. ఇంకా వెళ్ళడమే బ్యాలెన్స్. టెంపుల్కి వెళ్ళి ఇంకా దేవతకైతే నైవేద్యం సమర్పించాలి. అమ్మ, డాడీ, నేను, ఇంకా బావ అయితే, అక్క కూడా, బావ అయితే ఇంకా కార్లో ఉన్నాడు అనమాట. మాకు దగ్గరనే అండి, వాకబుల్ డిస్టెన్సే, ఒక 10 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు టెంపుల్కి. బట్ ఈ ఎండకి ఏం వెళ్తామనేసి ఇంకా కార్లో వెళ్తున్నాము. సో చిన్న ఫోటో అట్లా అక్కడ తీసుకున్నాం అన్నమాట. అంటే మాకు ఎప్పుడైనా కూడా మేము ప్రతి ఇయర్ ఎట్లా చేసుకునే వాళ్ళం అంటే అందరం కాలనీ కాలనీ కలిసి ఇట్లా డప్పులతోని మేక తీసుకొని ఇట్లా వెళ్ళే వాళ్ళము. అంటే ఒక 3-4 ఇయర్స్ బ్యాక్. బట్ ఇప్పుడు అవన్నీ లేవు, ఎవరికి వాళ్ళు అయిపోయేసరికి అంటే ఎవరు వాళ్ళు చేసుకుంటున్నారు అనమాట కోళ్ళతోనే. అందుకనేసి ఇంకా హడావిడి అది బాగుండేదండి అసలు, చాలా చాలా హ్యాపీగా అనిపించేది ఆ మూమెంట్స్ అయితే. సో ఇప్పుడైతే ఇంకా ఎవరికి వాళ్ళు అయ్యేసరికి ఇట్లా వెళ్ళిపోతున్నాము. ఇంకా మా దగ్గర వాళ్ళైతే చాలామంది ఇంకా చేసుకోలేదు, ఇంకా నెక్స్ట్ వారం ఉంటుంది కదా. ఇది నేను షేర్ చేసేది 16th రోజుది అంటే బ్లాగ్. ఇంకా నెక్స్ట్ సండే పడుతుంది మనకు యుగాది రావాలంటే ఇంకా నెక్స్ట్ సండే కాబట్టి మధ్యలో ఇంకొక వారం బాగా రష్ ఉంటారండి, అసలు చెప్పలేనంత రష్ ఉంటారు. పోయినసారి అయితే చాలా చాలా ఇబ్బంది అనిపించేది. పాపం మా అమ్మకి అప్పుడు కాలు నొప్పి ఉండేసరికి ఇంకా నిల్చోలేకపోయింది. దగ్గర దగ్గర 2 అవర్స్ అట్లా పట్టిందనమాట. సో అక్కడ చెప్పే వాళ్ళు ఎవరు ఉండరండి, ఇంతసేపు అంటే అంతసేపు అంటే దేవత గుళ్ళోనే ఉంటారు కాబట్టి చెప్పే వాళ్ళు ఉండరు కాబట్టి వాళ్ళకి ఇంక ఇష్టమైనంతసేపు ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు కొంచెం రష్ అయితే లేదు. నెక్స్ట్ వారం ఇంకా అంటే కొంతమంది బుధవారం చేసుకుంటారు, శుక్రవారం అట్లా చేసుకుంటారు కదా. సో ఆ టైంలో ఇంకా చాలామంది ఉంటారు. మేమైతే ఇంకా ఈ వారం అయితే మంచిగా మాకు కుదిరింది అనేసి మేము వచ్చేసాము. సో చూసారా, కొంచెం తక్కువనే మంది ఉండే. ఇప్పుడు నేను చెప్పినట్టుగా బయట గేట్ వరకు ఉండేదండి, అంటే ఆ క్యూ అంత ఉండేది. సో ఇక్కడైతే అందరూ కోళ్ళు అవన్నీ కోస్తున్నారన్నమాట. ఇంకా మేమైతే గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు అయితే చేసేసాము. లోపలికైతే వచ్చేసాము. గుహ లెక్క ఉంటుంది కదండి అమ్మవారి టెంపుల్. సో చిన్న లైట్ కూడా ఏముండదు, మొత్తం చీకటిగా ఉంటుంది. ఇంకా అవన్నీ పెడుతున్నాం అన్నమాట. నైవేద్యము, చీర, ప్రతి ఇయర్ చీర అయితే మొక్కుతామన్నమాట. సో అది మనం దేవతకి మొక్కి మనమే కట్టుకోవడమే. సో ఇక్కడైతే మంచిగా దీపాల వెలుగులో అమ్మవారు చాలా చాలా బాగుండింది. సో మంచిగా అనిపించింది. అంటే ఎవ్రీ ఇయర్ మనం చేసుకుంటాం కాబట్టి మళ్ళీ ఇయర్ వరకు అట్లా బాగుంటుంది. సో ఇక్కడైతే అన్నీ పెట్టేస్తున్నాము. ఇంకా అక్క, నేను లోపలనే మేము ముగ్గురమే ఉన్నాము. డాడీ అని బావ రాలేదనమాట. కొంచెం ఇక్కడ మొత్తం ఆడవాళ్ళే ఉంటారు కాబట్టి ఇక్కడైతే ఇంకా మనం దీపంలో ఆయిల్ వేసేసుకొని మంచిగా కోరిక కోరుకొని ఇక్కడ ఆయిల్ అయితే వేసేసుకోవడమే. సో ఇక్కడ బయట కూడా నైవేద్యాలు, కొబ్బరికాయలు ఇవి కొడతారన్నమాట బయట. అంటే లోపలికి కొంచెం అంటే మనం బాగా క్యూ ఉన్నప్పుడు అందరు వచ్చి ఇక్కడనే చేస్తారండి. మరీ లోపల దాకా వెళ్ళేంత ఉండదు కదా. సో కొంతమంది పెద్దవాళ్ళు వాళ్ళు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇబ్బంది అనేసి ఇక్కడ కూడా చేస్తారన్నమాట. ఇంకా నేను ఇక్కడ పసుపు కుంకుమ అవన్నీ వేసేసి మంచిగా మొక్కుకున్నాను అనమాట. ఈ డ్రెస్ వచ్చేసి రీసెంట్గా తీసుకున్నానండి. కలర్ నాకు బాగా నచ్చింది, అందుకనేసే. అంటే పింక్లో నాకు చాలా తక్కువ ఉన్నాయి డ్రెస్సెస్. సో నాకు ఇష్టమైన కలర్స్ అంటే మరీ ఎక్కువ ఇష్టం ఉండదు పింక్, బట్ కొంచెం వరకు నాకు భలే సెట్ అయిపోతాయి కదా. సెట్ అయిపోయాయి నేను చాలా తక్కువ తీసుకుంటాను. ఏంటో నాకు బ్లాక్లో కూడా ఉండవండి. సో ఇష్టానికే, పేరుకి మాత్రమే, అవి కనిపించినప్పుడు మాత్రం తీసుకోను. బట్ ఇప్పుడు కొంచెం వాటి మీదనే కాన్సన్ట్రేషన్ చేసి తీసుకుంటున్నాను అనమాట. ఈ డ్రెస్ చాలా కంఫర్టబుల్గా అనిపించింది. రేయాన్ మెటీరియలే, బట్ కాటన్ వేసుకున్నంత ఫీల్ ఉండింది. సో నెక్స్ట్ అయితే ఇంకా దేవతగా అయితే మంచిగా మొక్కేసుకొని ఇక్కడ కోడిని కొయ్యాలన్నమాట. సో దానికైతే ఇట్లా తాటికల్లు అవన్నీ తాగిపిస్తున్నారు. చాలామందికి ఇది కొత్తగా అనిపించవచ్చు, బట్ ఫస్ట్ నుండి ఇది ఆచారమే అండి. దేవతకైతే కోళ్ళను కోసి తాటికల్లుతో ఆరగిస్తామన్నమాట మేము. సో అందరూ ఇక్కడ అట్లనే చేస్తారు. మా బావ కూడా వచ్చేసాడు. ఇంకా మంచిగా బొట్టు అయితే అవన్నీ పెట్టేసుకున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. మంచిగా ప్రశాంతంగా అనిపించింది. చెట్లకు గాలికి మంచిగా, అంటే అక్కడ పెద్ద పెద్ద చెట్లు, వేప చెట్టు నీడ భలే అంటే ఉంటుంది కదండి, మంచిగా ఉంటుంది. సో అక్కడ ఏదైనా కళ్ళల్లో పడిందనమాట. కొంచెం కాటుక అనేది స్ప్రెడ్ అయిపోయి కొంచెం వాటర్ వచ్చినట్టు అనిపించాయి. సో ఈ శారీ వచ్చేసి మేము రీసెంట్గా తీసుకున్నామండి. ఎవరో కొట్టినట్టు ఏడుస్తున్నాను, మొత్తం వాటర్ అయితే కారిపోతున్నాయి. సో ఫుల్గా వాటర్ వచ్చేసాయి, ఏంటో అసలు. సో ఇక్కడైతే కొంచెం అక్కనట్లా ఫోటో వీడియోస్ అయితే తీస్తున్నాను అనమాట. సో ఈసారి అయితే చాలా చాలా ప్రశాంతంగా రిలాక్స్డ్గా అనిపించింది. దేవత దగ్గరికి పోతే ఆ రష్లో ఏం మొక్కుతాం చెప్పండి. నిజంగా చెప్పాలంటే ఆ రష్లో వెళ్ళే కంటే ఇంట్లో ఉన్నది బెస్ట్ అని ఫీలింగ్ వచ్చేది నాకు కొన్ని కొన్నిసార్లు. బట్ ఈసారి మాత్రం మంచిగా ప్రశాంతంగా మొక్కుకొని కాసేపు ఒక టైం స్పెండ్ చేసి వచ్చామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళకైతే వాటర్ అయితే ఇవ్వాలి ఖచ్చితంగా, ఇదైతే మెయిన్. సో ఎప్పుడైనా మేము ఇట్లనే చేస్తాము. ఇంకా ఇంట్లోకి వచ్చేసి కొంచెం అక్కడ రిలాక్స్డ్గా కూర్చొని ఇంకా దేవతకు పెట్టిన నైవేద్యం అదంతా ఉంటుంది కదా బోనంది. సో అమ్మ అయితే ఇంకా తెచ్చింది కొంచెం. అంటే మేము రెండు దేవతలకు చేసామండి. అంటే అది మాత్రం నేను షూట్ చేయలేదు, అది బాబుని డాడీ ఇద్దరు వెళ్ళొచ్చారు. సో ఒక దాంట్లో షుగర్ తక్కువ వేసింది, ఒక దాంట్లో షుగర్ ఎక్కువ వేసింది అనమాట. కానీ రెండు ప్రసాదాలకి పసుపు ఖచ్చితంగా వేయాలి. ఆ పసుపు కలర్ ఉంటేనే అమ్మవారికి ఇష్టం అంట. సో తీయటన్నమైనా కూడా దాంట్లో పసుపు అయితే ఖచ్చితంగా వేయాలి.
ఇంకా రిలాక్స్డ్గా.
కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఇక్కడ ప్రసాదం అయితే తింటున్నాము. సో మనం ఇంకా ఏవేవో ముచ్చట్లు వస్తూనే ఉంటాయి కదా, కాసేపు రీల్స్ అవన్నీ చేసాము, మంచిగా అనిపించింది. ప్రసాదం నేను ఎక్కువగా తిననండి, బట్ నాకెందుకో ఆ టేస్ట్ నచ్చింది. అంటే కొంచెం నాకు బెల్లంతో చేసేవి అంతగా నచ్చవు, షుగర్తోనే చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. బట్ నేను ఎక్కువ షుగర్ తినను, బెల్లం వేసిన అయితే తినగలుగుతా. అంటే ఆ ఫీల్ ఉంటుంది అనమాట మనసులో, తిన్నా కూడా హెవీ ఫీలింగ్ వస్తుంది.
సో నెక్స్ట్ వచ్చేసి కర్రీస్ అనమాట. రెండు కోళ్ళు తెచ్చాం కాబట్టి ఒకటేమో అమ్మ మొత్తం గ్రేవీ కర్రీ చేసింది, నేనేమో కొంచెం డ్రై చేశాను. అక్క అయితే ఇంకా పూర్తిగా ఆయిల్లోనే మొత్తం ఫ్రై కర్రీ లాగా చేసింది అనమాట. ఎందుకంటే ఎవరి ఇష్టాలు వాళ్ళ, ఒక్కొక్కరి ఇష్టాలు ఒక్కొక్కలా ఉంటాయి. మా ఇంట్లో మా డాడీకి కొంచెం సూప్ ఉండాలి, మా అమ్మకి నాకు ఇట్లా ఇట్లా ఉండాలన్నమాట. మా బావకేమో ఇట్లా టోటల్గా ఫ్రై అనిపించాలి. మా అక్క మాత్రం పాపం ఏదైనా తింటుంది అనమాట, తనకి అట్లాంటిది ఏం లేదు. సో ఏదన్నా అడ్జస్ట్ అవుతుంది. ఇక్కడైతే కర్రీస్ అయితే మంచిగా బయటికి తీసుకొచ్చి ప్రశాంతంగా హాల్లో కూర్చొని తినాలని ఫిక్స్ అయిపోయాము. సో ఎండ అయితే కొంచెం పర్లేదు, ఆ రోజు ఎక్కువగా లేదు. ఇంకా మార్కెట్ కదండి, ఆ రోజు కొంచెం తినేసి ప్రశాంతంగా పడుకొని నైట్ మార్కెట్కి వెళ్దాం అనేసి అనుకున్నాము. సో ఈ కోళ్ళు వచ్చేసి ఎగ్స్ ఉంటాయండి. సో ఇక్కడ మంచిగా కూర్చొని ఇంకా తినేసేయడమే. ఎండాకాలం అయితే వచ్చేసింది, మంచిగా కూలర్ పెట్టుకొని హాయిగా ఉండాలనిపించింది. సో అసలు తొందరగా వచ్చాయి కదండి. మనకు హాలిడేస్ టైంలో అంతగా ఎండలు ఉండేవి కావు. ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ ఇచ్చినా కూడా చాలా ఎండలు స్టార్ట్ అయిపోయాయి. 1 మంత్ అయిపోతుంది ఎండలు స్టార్ట్ అయిపోయి. ఇంకా మంచిగా ఎంజాయ్ చేసాం. ఎమ్మీ ఎమ్మీ ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. సో ప్రశాంతంగా కూర్చున్న తర్వాత తినేసిన తర్వాత మళ్ళీ లిన్సీ పాప వచ్చింది. ఇక్కడ ఏదో సరదాగా అక్క ఉన్ని లిన్సీ ఆడుకుంటున్నారు. వాళ్ళిద్దరు కలుసుకోక చాలా డేస్ అయిపోతుంది అనమాట. అందుకే మంచిగా కూర్చొని ఇంకా ముచ్చట్లు అవన్నీ పెట్టుకుంటున్నారు. సో వాళ్ళ అమ్మ లేదు, వాళ్ళ అమ్మ లేకపోయినా వచ్చి కూడా అసలు గ్రేట్ అనమాట, ఎక్కువ రాదు అట్లా. సో వచ్చి కాసేపు ఒక గంట 2 గంటలు టైం స్పెండ్ చేసి వెళ్ళిందనమాట. సో ఎప్పుడైనా వాళ్ళ అమ్మతోనే వచ్చేది, ఇంకా మంచిగా అనిపించింది. మా అక్క అంటే చాలా ఇష్టం, అక్కతోనే ఉంటుంది. నన్ను అక్కతోనే ఉంటే నన్ను ఎన్ని మాటలు అంటుందో అసలు. సో మా ఇద్దరికి అప్పుడు ఇంకా మేము టామ్ అండ్ జెర్రీస్, అక్క అని వాళ్ళిద్దరు ఒక పార్టీ అనమాట. సో ఇట్లా జరిగింది మంచిగా హ్యాపీగా. ఇంకా అనుకున్నట్టుగానే నైట్ పోదాం అనుకున్నామండి మార్కెట్కి, బట్ నేను వెళ్ళలేదు. అక్క అండ్ అమ్మ ఇద్దరే వెళ్ళారు. కొంచెం నాకు ఇంట్లో వర్క్ ఉండింది, సో అందుకనేసి ఇంకా నేను వెళ్ళలేదన్నమాట. ఇంకా వెళ్తే అమ్మ వచ్చేసి బజ్జీలు తీసుకొచ్చిందండి. ఇవి పునుగులు అన్నమాట. ఇవి ఒకసారి బజ్జీల మజ్జిగ పులుసు యూట్యూబ్లో ఒక రెసిపీ చూసాను అనమాట. అందుకే అవి చేయాలనిపించింది. చేస్తే అంటే ఇంట్లో ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, బట్ అక్కడ మనకు ఉన్నాయి కదా అని ట్రై చేశాను. బట్ అంత ఓకే ఓకే యావరేజ్ అనిపించింది. మీకు నచ్చింది ఆ వ్లాగ్? నచ్చినట్టయితే మీరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.